So one more beautiful saree in kind of wine colour concept అయితే తీసుకున్నారు. శారీ అంతా కూడా మనకి టిష్యూ విత్ వైన్ కలర్ ఉంటుంది. కంప్లీట్గా కూడా శారీ అనేది మనకి గోల్డెన్ కలర్ ఎలివేట్ చేస్తూ హెవీ గోల్డెన్ కలర్ జరీ వస్తుందండి. బార్డర్స్ వచ్చేసి మనకి హెవీగా ఓన్లీ బాడీ కలర్ని ఎలివేట్ చేస్తూ తీసుకున్నారనమాట. వైలెట్ వైన్ కలర్ని ఎలివేట్ చేస్తూ మనకి ప్లెయిన్ బార్డర్ మీద గోల్డెన్ కలర్ జరీతో ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగున్నాయండి. కొత్త క్యాటలాగ్ అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూసారా ఎంత షైనింగ్ ఉందో గోల్డెన్ కలర్ జరీతో. సో అట్లా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి పళ్ళులో ఎలా అయితే బార్డర్స్ తీసుకున్నారో సేమ్ బార్డర్స్ వస్తాయండి. మనకి శారీలో వచ్చిన బార్డర్స్ అయితే రావు. సో పళ్ళులో ఇట్లా రన్నింగ్ ఇచ్చారు కదా, సో ఆ ప్యాటర్న్ ఆఫ్ హ్యాండ్స్కి బార్డర్స్ వచ్చేస్తాయి. So this a complete look of the saree and grabs. So one more nice saree colour అండి. అసలు చూడండి ఎంత బాగుందో శారీ అనేది. మంచి బ్లూ కలర్కి అసలు గోల్డెన్, ఇదంతా కూడా టిష్యూ ఉంటుంది బాడీ అనేది. సో బార్డర్ అనేది ప్లెయిన్లో తీసుకున్నారండి. అందువలన మనకి చాలా నీట్గా ఎలివేట్ అవటం కూడా చాలా బాగున్నాయి అన్నమాట. శారీస్ లైట్ వెయిట్ వస్తాయి. సో చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టిష్యూ బేసిస్ మీద కూడా హెవీ వీవింగ్తో ఉంటుంది. బార్డర్ పార్ట్ చూసారా ఎంత బాగుందో. ప్లెయిన్ నేవీ బ్లూ కలర్ మీద రా మ్యాంగోకి మనకి బంచెస్ లాగా వస్తాయి కదా బార్డర్స్. సో ఆ ప్యాటర్న్లో టూ సైడ్స్ కూడా మనకి బంచెస్ ఇచ్చారు. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది, కంప్లీట్గా కూడా గోల్డెన్ కలర్ జరీతో. బ్లౌజ్ కూడా సేమ్ అట్లానే వస్తుందండి. చూసారు ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. So this the complete look of the saree and grabs. So one more nice saree అండి. మంచి డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్తో తీసుకున్నారు శారీ అంతా కూడా. సో చూద్దాము. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. మంచి యూనిక్ గ్రీన్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. బాడీ అనేది టిష్యూ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్ మీద కంప్లీట్గా కూడా heavy floral pattern with weaving ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ వీవింగ్తోనే ఉంటుంది. సో ఒక్కసారి బ్యాకింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇంత వీవింగ్ ఉన్నా కూడా బ్యాకింగ్ అనేది ఎంత నీట్గా ఉంది అనేసి అయితే చూపిస్తున్నాను. This is the pure item అండి. టిష్యూ పట్టులో మనకి ప్యూర్ వస్తుంది. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ ఇచ్చేసారు with green colour and golden colour zari. Only single pieces ఉన్నాయి. Grabs. So one more beautiful saree in peacock blue colour అండి. అసలు చూసారా ఎంత బాగుందో షేడ్ అనేది, బ్యూటిఫుల్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదిగోండి. ఒక్కసారి నేను ఆల్ ఓవర్ శారీ చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా కూడా మనకి టిష్యూ బేసిస్ మీద ఉంటుంది, విత్ వీవింగ్ వస్తుంది. టూ సైడ్స్ కూడా నీట్గా బార్డర్స్ ఇచ్చారండి, పెద్ద బార్డర్స్ అన్నమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, ఈజీ టు డ్రేప్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది అనమాట. శారీ ఫ్యాబ్రిక్ అనేది రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్గా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా టిష్యూ బ్లౌజ్ మీద గోల్డెన్ కలర్ జరీతో హెవీ వీవింగ్తో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more beautiful saree అండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. రెడ్ విత్ టిష్యూ బేసిస్ మీద ఉంటుంది అనమాట శారీ అంతా కూడాను. సో చూద్దాం శారీ ఎట్లా వస్తుంది అనేది.
హెవీ లుకింగ్ టిష్యూ పట్టు శారీస్ అండి. అసలుకి చాలా చాలా బాగున్నాయి అన్నమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హెవీ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి చక్కగా రిచ్ బార్డర్స్ వస్తాయి. ప్లెయిన్ బార్డర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి ఫ్లవర్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. గోల్డెన్ కలర్ జరీతోనే హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, beautiful blouse and complete golden colour zari elevate చేస్తూ బ్రొకేట్ ప్యాటర్న్లో ఇచ్చారనమాట. సో ఓన్లీ సింగిల్ శారీస్ అండి. నైట్ పార్టీస్కి the best అని చెప్పొచ్చు. మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree in dark pink colour అండి. Pink with golden colour zari తీసుకొని హైలైట్ చేశారు మనకి. సో శారీ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీ ఉంటుంది. All over saree golden colour zari with beautiful two sides వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ బార్డర్స్ తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ కూడా మనకి మంచి రిచ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా బ్రొకేడ్లో కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీని ఎలివేట్ చేస్తూ తీసుకున్నారనమాట. చాలా బాగుందండి. శారీ అంతా పింక్ ఉంది కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి గోల్డెన్ టోన్ అనేది ఎక్కువగా ఎలివేట్ చేస్తూ ఇచ్చారు. సో సాఫ్ట్ టిష్యూ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. Grabs. So one more beautiful saree in wine colour అండి. వైన్ కలర్ విత్ టిష్యూ పట్టు వస్తుంది. సాఫ్ట్ పట్టు అండి. పట్టులో కూడా మనకి చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. సో చూడండి, టూ సైడ్స్ కూడా మనకి చక్కగా రిచ్ బార్డర్స్ వస్తాయన్నమాట. ఈక్వల్ సైజ్ బార్డర్స్, మంచి బచ్చల పండు కలర్లో ఉంటుంది శారీ అనేది. బాడీ అంతా కూడా టిష్యూ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి ఓన్లీ కలర్ ఎలివేట్ చేస్తూ మనకి ఆ బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకున్నారు. మనకి చూడండి హ్యాండ్ మేడ్ టాజిల్స్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. హెవీ లుకింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట మనకి. బ్లౌజ్ కూడా చూడండి ఇట్లాగా సేమ్ మనకి పళ్ళు ఏదైతే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. So this the complete look of the saree అండి. ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి, grab. So one more beautiful catalogue అండి. టిష్యూ పట్టు శారీస్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అనేది పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ ఆల్ ఓవర్ టిష్యూ వస్తుంది అనమాట. శారీ అంతా టిష్యూ ఉన్నా కూడా చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందండి. చూడండి సాఫ్ట్, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. టిష్యూ పట్టు అనగానే రఫ్ ఉంటుందేమో హార్డ్ ఉంటుందేమో అనుకోవద్దు. చాలా soft with all over zari weaving ఉంటుంది. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టూ సైడ్స్ కూడా మనకి equal size borders, completely flower motifs తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది కంప్లీట్గా గోల్డెన్ కలర్ జరీతోని. అండ్ మనకి పళ్ళు ఏదైతే కాన్సెప్ట్తో తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారండి. సో ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. చాలా బాగుంది అసలు. మంచి నైట్ పార్టీస్కి అయితే చాలా చాలా బాగుండే శారీస్ అనమాట. So this complete look. So one more beautiful saree అండి. కాటన్ కలంకారీలో బ్లాక్ కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నాము with pichwai and lotus design వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ ఉంటుందండి. The best క్వాలిటీలోనే వస్తాయన్నమాట శారీస్ అయితే. That too budget friendly range of శారీస్లో వచ్చేస్తుంది మనకి శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లానే పిచ్వాయ్ విత్ లోటస్ డిజైన్ తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి బార్డర్ లెస్ ఉంటుంది. కింద వచ్చేసి కలంకారీ ప్యాటర్న్లో ఉంటుంది అనమాట.
సో పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, పికాక్ డిజైన్తో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారనమాట. సో ఈ పర్టికులర్ శారీలో ఓన్లీ 4 పీసెస్ ఉన్నాయండి స్టాక్లో అయితే. సో ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోమండి కాటన్ శారీస్కి, because అవి ఎప్పుడు రీస్టాక్ అవుతాయి అనేది మనకు కూడా ఐడియా ఉండదన్నమాట. So no pre orders, so grabs. So one more nice saree అండి, కలంకారీలోనే one more beautiful pattern of saree అనమాట. కంప్లీట్గా కూడా peacock green, Rama green colour కాంబినేషన్లో ఉంటుంది శారీ అంతా కూడా. బేజ్ కలర్ మీద మనకి ప్రింట్ వస్తుందండి కలంకారీ శారీస్. ఈ కలర్ ఆ బేజ్ కలర్ మీద వచ్చే కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. లైక్ బ్రౌన్ కలర్స్ ఇవన్నీ ఏంటంటే డబల్ డై చేయాలి, కానీ ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ డైలో వచ్చేస్తుంది అనమాట. బేస్ కలర్ ఇదే ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా డైయింగ్ ఈజీ ఉంటుంది, బట్ చూడటానికి కూడా క్లాసీ లుక్ ఉంటాయన్నమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా complete green colour and black colour combination use చేశారు. బార్డర్స్ వచ్చేసి చక్కగా రిచ్ బార్డర్స్ ఇచ్చేసారండి. పళ్ళు వచ్చేసి ఇట్లాగా బుటీస్ పళ్ళు ఇచ్చేసి, బ్లౌజ్ అయితే బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారు. So this complete look of the saree with blouse and pallu. Grabs. So one more beautiful saree అండి. ఇది మంచి పీచ్ కలర్ కాంబినేషన్, పీచ్ కూడా కాదు, kind of dark baby pink colour combination లాగా తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. సో కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, ప్రీమియం కాటన్ అండి. కాటన్లో కూడా మనకి ప్రీమియం కాటన్ ఉంటుంది. నార్మల్ కలంకారీ శారీస్, కాటన్ శారీస్ ఉంటాయి కదా, కొంచెం బరక్ ఉంటాయండి, కానీ ఈ పర్టికులర్ శారీస్ చాలా చాలా స్మూత్ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా మంచి బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారనమాట. అసలు కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. Grabs. One more nice saree అండి. ఇది వచ్చేసి మంచి బేజ్ కలర్కి కలంకారీతో తీసుకున్నారు. Yellow and chocolate brown colour కాంబినేషన్లో ఇచ్చారనమాట మనకి కాంబినేషన్ అనేది. సో శారీ అంతా కూడా లోటస్ విత్ పిచ్వాయ్ తీసుకున్నారు. ప్రింట్ వస్తుందండి శారీ మొత్తం కూడా మనకి ప్రింటే ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి కలంకారీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. బార్డర్లో కూడా పిచ్వాయ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సింపుల్గా బుటీస్ బ్లౌజ్ తీసుకొని ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ పీసే ఉంది. Grabs. So one more nice saree అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా కాటన్ కలంకారీ ఇంత మెరూన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి పిచ్వాయి తీసుకొని హైలైట్ చేశారండి శారీ అంతా కూడా. సో ఫ్రెష్ ఐటమ్ అండి, ఇదంతా కూడా జస్ట్ వచ్చినాయి అనమాట. వెంటనే వీడియోస్ అయితే చేయటం జరుగుతుంది. సో చూడండి, శారీ అంతా కూడా పిచ్వాయి ప్రింట్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి lotus design followed by the Pichwai and borders వచ్చేసి కలంకారీ బార్డర్ అండి. ఓన్లీ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, కైండ్ ఆఫ్ బార్డర్లెస్ శారీస్ అని చెప్పొచ్చు. ఈ పర్టికులర్ శారీలో కూడా ఓన్లీ 3 పీసెస్ మాత్రమే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. నో ప్రీ ఆర్డర్స్ అండి, ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోవట్లేదు. అండ్ సో చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఇన్ కంప్లీట్ పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree with blouse చూపిస్తున్నాను. జస్ట్ So one more nice saree అండి. కాటన్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్గా కూడా ప్రీమియం కాటన్ వస్తుంది కలంకారీస్లో. అండ్ కలంకారీ శారీస్ అండి. లాస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు లిటరలీ వన్ డేలో కంప్లీట్ క్లియర్ స్వీప్ అయిపోయినాయండి. Not even single piece కూడా లేదనమాట, అంత బాగున్నాయి. అండ్ ఒక్కసారి స్టాక్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి ఈ పర్టికులర్ శారీలో కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా green with kalamkari dolls and elephant design తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా పీచ్ కలర్ తీసుకున్నారండి. బ్యూటిఫుల్ ఉంది పీచ్ కాంబినేషన్తో. మనకి బ్లౌజ్ కూడా peach colour blouse with complete all over pattern తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have. So cotton saris అండి. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అంటే కలంకారీ కాటన్స్ కావాలి అనేసి అయితే అడుగుతున్నారు. సో మళ్ళీ కూడా రీస్టాక్ చేయించామండి. కాకపోతే ఏంటంటే మనం బల్క్లో అడుగుతున్నాం కానీ కలంకారీస్ కదండి, కొంచెం కష్టంగా ఉంది. సో వీలైనంత వరకు అయితే ట్రై చేసామన్నమాట. సో ఈ పర్టికులర్ శారీలో 3 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్లో వస్తుంది శారీ అనేది. అండ్ కింద వచ్చేసి చూడండి complete elephant motifs and kalamkari dolls తీసుకొని హైలైట్ చేశారనమాట ఆల్ ఓవర్ శారీ అనేది. సో పళ్ళు వచ్చేసి కొంచెం యూనిక్గా గ్రీన్ కలర్ మిక్సింగ్తో ఇచ్చేసారు, peacocks and lotus design. Coming to the blouse. So blouse కూడా చాలా బాగుందండి. Because మనకి ప్లెయిన్ వచ్చింది కదా షోల్డర్ పార్ట్లో, బ్లౌజ్ ఇట్లా ఆల్ ఓవర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. That too in contrast colour వచ్చింది కాబట్టి బ్యూటిఫుల్ ఉంటుంది. ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయి, grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డార్క్ నేవీ బ్లూ కలర్లో బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూద్దాం. శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా థిన్ వస్తుందండి. యూజువల్లీ మష్రూ సాటిన్ అంటున్నాం కానీ లిటరల్లీ పట్టు శారీస్ మనకి ఎట్లా అయితే ఫీల్ ఉంటాయో సేమ్ శారీ ఫీల్ అట్లా ఉంది. బార్డర్స్ కూడా చక్కగా నీట్ చెక్స్ ఉన్నాయి. గోల్డెన్ కలర్ జరీ అనేది నీట్గా ఎలివేట్ అవుతుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. సో మనకి ఈ పర్టికులర్ శారీలో బ్లౌజ్ అయితే నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. కాకపోతే మన దగ్గర ఏదైనా బాటిల్ గ్రీన్, ఎల్లో కలర్ ఇలాంటివి ఏమైనా వర్క్ బ్లౌజెస్ ఉంటే అవి కూడా పేరప్ చేసుకోవచ్చండి. Because sari అంతా సింగిల్ కలర్లో ఉంది కాబట్టి కాంట్రాస్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది. So this the complete look of the saree and thank you for watching. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. Beautiful sarees in mashru satin అనమాట. సో కమింగ్ శ్రావణ మాసంకి ఇది బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. దట్టు మనకి బార్డర్స్ కూడా కైండ్ ఆఫ్ కాంజీవరం బార్డర్స్ లాగా తీసుకున్నారు కాబట్టి చూడండి అసలు కట్టుకున్నా కూడా కంప్లీట్ ఫాలింగ్ అండ్ హెవీ ఫ్యాబ్రిక్తో ఉంటుంది అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి green colour with vertical zari lines తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So one more nice colour అండి. డార్క్ వైలెట్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. కాంబినేషన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి. శారీస్ కూడా మనకి లైట్ వెయిట్ పట్టు ఫీల్లో ఉండే శారీస్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కంప్లీట్ పీకాక్ మోటివ్స్లో వీవింగ్లో వచ్చేస్తుంది.
పీకాక్ అనేది. టూ సైడ్స్ కూడా చెక్స్ ప్యాటర్న్ అనేది మనకి హెవీ చెక్స్ తీసుకొని కంప్లీట్ గా కూడా వీవింగ్ అండి. బార్డర్స్ కూడా చాలా యూనిక్ బార్డర్స్ ఇచ్చారు. సో పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, కంప్లీట్ ఫ్లవర్ మోటివ్స్ తీసుకొని పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి pink colour blouse with complete zari checks. So ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just. So one more nice colour combination in fluorescent green colour వస్తుంది అనమాట. సంపెంగ పువ్వు కలర్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ లో తీసుకొని హైలైట్ చేశారు. సో బ్లౌజ్ వచ్చేసి మంచి బ్లూ కలర్ లో ఇచ్చారండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ట్రాన్స్పరెంట్ కూడా ఎక్కువ ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదండి, చాలా లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అంతే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పీకాక్స్ విత్ కంప్లీట్ వీవింగ్ తో ఉంటాయి. అండ్ బార్డర్స్ అండి. So highlight of the sarees borders. Two sides కూడా మనకి equal size borders with complete గా కూడా చెక్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి వర్టికల్ జరీ లైన్స్ తీసుకొని కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు. సో ఈ పర్టికులర్ శారీస్ అన్ని కూడా ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree in mashru satin, dark violet colour వస్తుందండి. అసలుకి శారీ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో మొత్తం కూడా చూద్దాము. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా peacock motifs with complete weaving ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్స్ విత్ కంప్లీట్ గా కూడా చెక్స్ వీవింగ్ లో ఇచ్చేసారు. రిచ్ పళ్ళు ఉంటుందండి మనకి. పళ్ళు కూడా హెవీ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. All over light golden colour జరీతో మనకి హెవీ వీవింగ్ తో ఉంటుంది. సో ఈ పర్టికులర్ శారీస్ కి మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చేసారండి. చూడండి బార్డర్ కూడా చాలా నీట్ గా, బ్లౌజెస్ మంచి కైండ్ ఆఫ్ ఫ్లోరసెంట్ గ్రీన్ colour లో ఇచ్చారనమాట. చాలా బాగుంది కాంబినేషన్ కూడా, లైట్ వెయిట్ వస్తుంది మనకి, పట్టు ఫీల్ ఉంటుంది అనమాట శారీ అయితే. So this complete look of the saree and grabs. Mashru satin fabric వస్తుంది, కంప్లీట్ గా కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్. సో ఒక్కసారి అయితే స్టాక్ చూపిస్తాను చూడండి. ఓన్లీ 6 పీసెస్ మాత్రమే ఉన్నాయి అనమాట. 6 pieces in mashru satin, that too orange colour అండి. చాలా బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే మనకి కంప్లీట్ గా కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి షైనింగ్ కూడా టూ గుడ్ ఉంటుంది. మనకి శారీ కలర్ ఎలివేట్ అయ్యేలాగా పికాక్ తీసుకొని హైలైట్ చేశారు చూసారా. పికాక్ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీ కంప్లీట్ గా వీవింగ్ లో ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ తీసుకొని బార్డర్స్ వచ్చేసినాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ గా కూడా గోల్డెన్ కలర్ జరీ ఇచ్చేసారు. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా వర్టికల్ జరీ లైన్స్ తీసుకొని కాంట్రాస్ట్ కలర్ లో పేరప్ చేశారండి. సో ఆరెంజ్ కలర్ చాలా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి మల్టిపుల్స్ అయితే అడుగుతారు కాబట్టి ఓన్లీ 6 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So this the complete look of the saree and grabs. So matka Jamdani శారీస్లో లాస్ట్ టైం మనము మంచి కాంబినేషన్స్ డార్క్ కలర్స్ తెప్పించినప్పుడు చాలా మంది అడుగున్నారండి. సో బ్లాక్ కలర్ కావాలి అనేసి. సో చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది.
సో మొత్తం కూడా మనకి కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ అండి, వీవింగ్తో వచ్చేస్తుంది. Golden colour and silver colour zari వీవింగ్తో ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్ క్రీపర్ స్టైల్లో మనకి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. చూడొచ్చు, ఇదంతా కూడా వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్తో వస్తుంది. సో ఇదేంటంటే మనకి హ్యాండ్లూమ్ కాదండి, పవర్ లూమ్ అవటం వల్ల మనకి ఇట్లా ఉంటుంది అనమాట. మంచి డార్క్ బ్లాక్ కలర్లో ఇచ్చేసారు. సో మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజ్లోనే golden colour flower and silver colour zari colour అయితే యూస్ చేసి హైలైట్ చేశారనమాట. సో చూడండి, మొత్తం కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటాయన్నమాట. మిస్ చేసుకోవద్దు and grab soon. So one more beautiful saree in orange colour అండి. అసలు బ్రైట్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్. ఇది వచ్చేసి మనకి ఏమని మనకి వీవర్ చెప్పటం అయితే సెమీ రా మ్యాంగో అని చెప్పారండి. కాకపోతే మరీ స్టిఫ్గా కూడా ఏమీ లేదు, సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. So falling mixing with georgette fabric లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మనకి సారీ మొత్తం కూడా చూడండి, beautiful flower bunches with meenakaris అండి. Green, peach and then yellow colour కాంబినేషన్స్ని use చేస్తూ హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చక్కగా స్కాలప్ బార్డర్స్ వచ్చినాయండి, neat scallop borders. Scallop border లోపల కూడా మనకి ఫ్లవర్ మోటివ్ అనేది అగైన్ మనకి మీనాకారి హైలైట్ అయిందనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చక్కగా violet colour blouse with beautiful border for the hands. So ఇవి కూడా 15 sarees ready to dispatch ఉన్నాయండి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more beautiful saree అండి. అసలు శారీ అయితే చాలా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మంచి బ్రైట్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్ కలర్లో తీసుకొని హైలైట్ చేసాము. And coming to the complete look of the saree చూపిస్తాను, జస్ట్ have look. చూడండి, this the complete look of the saree. So ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కైండ్ ఆఫ్ జార్జెట్ రామాంగో మిక్సింగ్లో ఉందండి. సెమీగా వస్తుంది అనమాట, బెనారసి రామాంగో లాగా ఉంటుంది. సో శారీ మొత్తం కూడా చక్కగా చిన్న చిన్న రౌండ్ మోటివ్స్లో పికాక్స్ విత్ మీనాకారి వస్తుంది. సో ఇదంతా మనకి baby pink, yellow and then green colour, 3 colour కాంబినేషన్స్ని use చేస్తూ మీనాకారి హైలైట్ చేశారు. సో ఈ ఆరెంజ్ కూడా మనకి కల్నేత టోన్లో ఆరెంజ్ కలర్ హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి medium size border with heavy weaving వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్. అసలు బ్లౌజ్ అయితే contrast violet colour with beautiful zari motifs and border ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగుంది sari. And one more thing, క్వాంటిటీలో ఉందండి. 15 sarees ready to dispatch ఉన్నాయి. సో not more than 15 అండి, 15 అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this the complete look of the saree and grab. So thank you.